హాయ్, హలో, నమస్తే, welcome to BLM media. నేను మీ anchor rachana. మరి ప్రస్తుతం చూసుకుంటే బిగ్ బాస్ సీజన్ నైన్ తెలుగులో అయితే Rithu Chowdary అయితే లోపల ఉంది. మరి రీతు చౌదరికి అలాగే మహేష్కి అయితే ఇద్దరి మధ్యలో ఒక రిలేషన్షిప్ ఉంది అని కూడా Gautami Chowdary అయితే బయటకు వచ్చి కూడా చాలా విషయాలు కూడా బయట పెట్టడం జరిగింది. ముందుగా ఆ వీడియో ప్లే చేసి చూద్దాము. మరి ఆ వీడియోలో మరి ఆ, తను మరి ఈ టైంలో ఎందుకు పెట్టాల్సి వచ్చింది? మరి రెండు వేల ఇరవై మూడులో వాళ్ళిద్దరి మధ్యలో రిలేషన్షిప్ ఉన్నది అని చెప్పింది Gautami Chowdary. మరి ఆ టైంలో ఎందుకు చెప్పలేదు, ఇప్పుడు Rithu Chowdary బిగ్ బాస్కి పోయిన తర్వాత ఎందుకు చెప్పింది అనే విషయాలు కూడా మనం మాట్లాడుకుందాం. ముందుగా ఇది వీడియో ఒకసారి ప్లే చేసి చూద్దాము. ఏ టైంలో మరి Rithu Chowdary వాళ్ళ ఫ్లాట్కి వెళ్ళింది, ఏ టైంకి మరి బయటకు వచ్చింది అనే విషయాలు కూడా మాట్లాడుకుందాము. మరి ముందుగా వీడియో చూద్దాము. మరి ఇది చూసుకుంటే మాత్రం అప్పుడే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే తన ఫ్లాట్కి అయితే వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత మళ్ళీ వెళ్ళేటప్పుడు కూడా తను మనం చూసుకుంటే వీడియోలో తను డ్రగ్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి డ్రగ్సా చాలా మంది ఏమంటున్నారంటే కొందరు ఆ బబుల్ కమ్ తింటున్నది అని కూడా కొందరు అంటున్నారు, కొందరు మాత్రము డ్రగ్స్ తీసుకుంటుంది అని కూడా చెప్పడం జరిగింది. సరే, ఓకే, ఒకవేళ ఫ్రెండ్షిప్పే ఉండొచ్చు. సో మరి ఈ రోజు మాత్రం ప్రత్యేకంగా చూసుకుంటే మాత్రం మరి ఈ యొక్క ధర్మ గారు బయటికి వచ్చి స్పందించడం జరిగింది. మరి అది కూడా ఫోన్లోనే స్పందించడం జరిగింది. సో రియల్గా బయటికి అయితే అతను రాలేదు. మరి అతను ఎందుకు బయటకు వచ్చి మాట్లాడతలేడు అని కూడా చాలా మందికి అయితే డౌట్స్ ఉన్నాయి. ఎందుకు అనంటే తప్పు చేయనప్పుడు, ఒక ఫ్రెండ్షిప్ బాండ్ ఉన్నప్పుడు మరి బయటకు వచ్చి నాకు ఓన్లీ ఫ్రెండ్షిప్ ఉన్నది అని మాత్రం చెప్పొచ్చు బయటకు వచ్చి. కానీ బయటికి ఎందుకు రావట్లేదు అన్న దానికి కూడా చాలా మంది కూడా రకరకాలుగా ఆలోచనలు ఖచ్చితంగా వస్తాయి. రిలేషన్షిప్ ఉన్నది అని కూడా ఆలోచన రావచ్చు. మరి ఆ విధంగా చూసుకుంటే మాత్రం మరి Gautami Chowdary అయితే ఈ యొక్క వీడియోస్ అయితే లీక్ చేయడం జరిగింది బయటికి. మరి ఇలాంటి వీడియోస్ చాలా కూడా ఉన్నాయి. మరి మా ఫ్లాట్లోకి చాలాసార్లు కూడా వచ్చింది అని కూడా చెప్పడం జరిగింది. మరి ఎప్పుడైతే ఆ వాళ్ళ హస్బెండ్ మరి ఆ ఫ్లాట్ నుంచి వేరే ఫ్లాట్కి కూడా షిఫ్ట్ చేయడం జరిగింది మరి ఈ యొక్క గౌతమి చౌదరిని. మరి అప్పటి నుంచి Rithu Chowdary ఆ ఫ్లాట్కి ప్రతిరోజు వెళ్ళేదంట. అది కూడా మార్నింగ్ టైంలో కాదు, ఓన్లీ నైట్ టైంలో మాత్రమే Rithu Chowdary వెళ్ళేది అని కూడా చాలా స్పష్టంగా చాలా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. మరి ఆ చెప్పిన తర్వాత మరి ప్రస్తుతం గత రెండు నెలల నుంచి అయితే మరి Gautami Chowdary అయితే ప్రతి ఒక్కటి కూడా డివోర్స్ కావాలనే విషయ పరంగా కూడా ప్రతి ఒక్కటి కూడా తను రివీల్ చేస్తుంది. మరి ఆ రివీల్ చేసిన టైంలో కూడా వాళ్ళ హస్బెండ్ డివోర్స్ ఇవ్వను అని కూడా మొదటిగా స్పందించడం జరిగింది. మరి ప్రస్తుతం మాత్రము ధర్మ గారు రెడీగా ఉన్నారు డివోర్స్ ఇవ్వడానికి కూడా. ఎందుకంటే ముందు ఆ ఎప్పుడైతే వీళ్ళిద్దరి వివాహం జరిగిపోయిందో, చాలా అంటే వీళ్ళిద్దరి మధ్యలో జరిగింది లవ్ మ్యారేజ్. అబ్బాయి పుట్టిన తర్వాత సో అబ్బాయి పుట్టినప్పటి నుంచి మాత్రమే సో ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు మాత్రం రీతు చౌదరికి ఇంకా ఆ ధర్మ గారికి ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఎక్కువగా బాండ్ పెరిగిందని కూడా చెప్పడం జరిగింది. మరి దీంతో పాటు రీతు చౌదరితో పాటు కూడా మరి కిరాక్ సీత కూడా ఉందని కూడా చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళిద్దరి మధ్య అంటే ఈ ధర్మ గారికి చాలా మందితో ఉన్న రిలేషన్షిప్స్ ఉన్నట్టు మరి ప్రతి ఒక్కటి కూడా బయటకైతే ఒక్కొక్కటిగా రివీల్ అవుతూ ఉన్నది. మరి ప్రస్తుతం మాత్రం Rithu Chowdary మరి లోపల కూడా బయట ఎలాగా అయితే చేస్తుందో మనం ఇప్పుడు వీడియో చూసిన తర్వాత మనకు తెలిసింది Rithu Chowdary ఏ విధంగా బయట ఉంటుందో, ఏ విధంగా బయట ఏ టైంలో ఎలా తిరుగుతుందో అనేది అయితే ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరికైతే ఒక్కొక్క డౌట్స్ అయితే బయటికి రేస్ అవుతున్నాయని చెప్పుకోవచ్చు. మరి బిగ్ బాస్ నైన్లో కూడా లోపలికి వెళ్ళిన తర్వాత కూడా చాలా ప్లే చేస్తుంది ఆ డెమాన్ పవన్ తోని అలాగే కళ్యాణ్ తోని. ప్రస్తుతం కళ్యాణ్ తోని అంతగా లేదు, కానీ డెమాన్ పవన్ని మొత్తం ఆ కొంచెం చాలా మోటివేట్ చేసుకుంటా మన ఇద్దరు ఏజ్ సేమ్ అనే విధంగా. సో నిన్న ప్రాసెస్ చూసుకుంటే మాత్రం బిగ్ బాస్లో కొంచెం ఇది నాకు గుర్తుకొచ్చింది ప్రస్తుతము. సో నిన్న తను నామినేట్ అయిన ప్రాసెస్లో కూడా సో నిన్ను క్యాప్టెన్ చేసినందుకు నన్ను నామినేట్ చేసిండ్రు, నా హార్ట్ బ్రేక్ అయింది అని మాటలు కూడా మాట్లాడడం జరిగింది. నిజంగా Rithu Chowdary నువ్వు బయటకు వస్తే నిజంగా ఈ వీడియో చూసిన తర్వాత నీ హార్ట్ బ్రేక్ అవుతుందని ప్రతి ఒక్కరికైతే వెయిట్ చేస్తున్నారు. సో ఈ వీక్ ఖచ్చితంగా అయితే మరి Rithu Chowdary అయితే నామినేషన్స్ లో ఉంది. మరి ఈ వీక్ మరి బయటికి వస్తుందని చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ ఇష్యూ గత మూడు రోజుల నుంచి చాలా వైరల్ గా మారింది. ఈ వీడియోస్ అయితే ఎక్కడ చూసినా Rithu Chowdary వీడియోస్ మాత్రమే మనకు కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా రీతు చౌదరిని బిగ్ బాస్ నైన్ లో ఆ పెట్టడం అనేది కరెక్ట్ కాదు ఈ టైంలో అని అనిపిస్తుంది. ఎందుకు అనంటే Bigg Boss show is the reality show అని ప్రతి ఒక్కరికి తెలిసిందే. కానీ ఇలాంటి వాళ్ళని ఆ తీసుకుంటే కొన్ని రకాలుగా చూసుకుంటే ఆడియన్స్ ఏమంటున్నారంటే సో బిగ్ బాస్ నైన్లో మంచి పర్సన్ని తీసుకుంటే బాగుండు, ఇలాంటి ఇష్యూస్ జరిగిన నెగటివ్ ఉన్న వాళ్ళని తీసుకుంటే కరెక్ట్ కాదు, ఎందుకంటే this is the reality show Bigg Boss అని కూడా చాలా మంది అనడం జరుగుతుంది. మేబీ ఆ ప్రాసెస్లో కూడా ఆలోచించి కూడా మేబీ రీతు చౌదరిని ఎలిమినేట్ చేసే ఛాన్సెస్ కూడా చాలా కనిపిస్తున్నాయి ప్రస్తుతం. ఎందుకంటే ఎక్కడ చూసినా ఎక్కడ లైవ్ చూసినా కూడా మరి Gautami Chowdary అయితే ఆ ప్రతి ఒక్క లైవ్ లో మాత్రం మాట్లాడడం జరుగుతుంది. దానిపైన కూడా మరి ధర్మ కూడా రెస్పాన్స్ అయ్యాడు ప్రస్తుతం. నిన్న మొన్న చూసుకుంటే వాళ్ళ ఫాదర్ అలాగే Gautami Chowdary వాళ్ళ మమ్మీ కూడా ఆ లైవ్ లోకి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. మరి ఈ రోజు స్పందించడం జరిగింది. ఏమంటున్నారంటే మరి ధర్మ గురించి మాట్లాడుకుందాం. మరి అతను సరే ఒక హీరో అవ్వచ్చు, మరి రీతు చౌదరితోని ఒక క్యారెక్టర్గా కూడా ఇద్దరు కలిసి చేశారట. మరి అప్పుడు ఆ కలిసిన ఈ యొక్క ఫ్రెండ్షిప్ ఇంకా ఆ ఫ్రెండ్షిప్ కాస్త మరి లవ్లకి వెళ్ళిందో లేదో అనేది అయితే మనం Rithu Chowdary బయటికి వచ్చిన తర్వాత ఎలా స్పందిస్తుందో అనేది ఇప్పుడు మనం వన్ సైడ్ చూస్తే ఏం ఏమవుతుంది అని అంటే సో వన్ సైడ్ మనకు ఆలోచన రకరకాలుగా రావచ్చు. కానీ Rithu Chowdary వచ్చిన తర్వాత కూడా మరి Rithu Chowdary గురించి మాట్లాడుకుందాము. మరి తను వచ్చినాక ఎలా స్పందిస్తుందో మనం వేచి చూడాల్సిందే ఈ పరంగా. సో ముందుగా కూడా తను ఒక మ్యారేజ్ చేసుకున్నా అని కూడా చెప్పింది. ఆ మ్యారేజ్ చేసుకున్న తర్వాత నేను అతనితో లేను, డివోర్స్ తీసుకున్నాను అని కూడా చెప్పడం జరిగింది. అది కూడా ఒక ల్యాండ్ కబ్జా విషయంలో అప్పుడు కూడా ఒక ఇష్యూ అవ్వడం జరిగింది. మరి తర్వాత ఇది third issue Rithu Chowdary. Second issue మాట్లాడుకుంటే బెట్టింగ్ యాప్స్ పైన కూడా ప్రమోట్ చేసింది. ఆ తర్వాత పిఎస్కి వెళ్ళడం జరిగింది. తర్వాత వీడియో కూడా రిలీజ్ చేసింది. సో ఇప్ప ఇప్పటి నుంచి నేను బెట్టింగ్ యాప్స్ పైన ఎలాంటి వీడియోస్ కూడా ప్రమోట్ చేయను అనే విధంగా కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత మరి బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత మేబీ Rithu Chowdary అస్సలు అనుకోకుండొచ్చు ఇలాంటి వీడియోస్ బయటికి వస్తాయని. సరే ఓకే, Rithu Chowdary ఇంకా ధర్మ గారు ఫ్రెండ్షిపే అనుకోవచ్చు. సో ఫ్రెండ్షిప్ అనుకున్నప్పుడు ఓన్లీ Rithu Chowdary ఉండదు కదా, ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ అనుకున్నప్పుడు ఒక బాయ్స్ ఇద్దరు ముగ్గురు, గర్ల్స్ ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు అందరు కలిసి పార్టీ చేసుకుంటారు, అది కామన్ అందరికీ తెలిసిందే. కానీ ఒక్కతే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి వెళ్ళాల్సిన పని ఏంటి అని కూడా ప్రతి ఒక్కరికి ప్రశ్నగా మారింది. మరి Rithu Chowdary బయటకు వస్తేనే దీనికి ఆన్సర్ ఇస్తుందా, స్పందిస్తుందా, లేకపోతే ఏ విధంగా మాట్లాడుతుందో కూడా మనం వేచి చూడాల్సిందే. ఎందుకు అనంటే ఎప్పుడైతే Gautami Chowdary ప్రెగ్నెంట్ అయిపోయిన తర్వాత, బేబీ వచ్చిన తర్వాత కూడా చాలాసార్లు కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకు అనంటే తనకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మాట్లాడేటప్పుడు కూడా తను అలాంటిది ఏం లేదు. సో మరి ఈమె గురించి మాట్లాడుకుందాం. Gautami Chowdary నిజంగా చాలా బిజినెస్ పర్సన్ తను. సో ఏదైతే గిస్మత్ జైలు మండి ఉందో సో తనకి అలాంటి బ్రాంచెస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంకొకటి కూడా బ్రాంచ్ ఓపెన్ చేద్దామనే కాన్సెప్ట్తోని తను ఉంది. కానీ ఇలాంటి సిచ్యువేషన్ వస్తుందని కూడా తను కూడా అనుకోలేదు. మరి ఈ టైంలో మేబీ నాకేమనిపిస్తుంది అంటే సో రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఈ వీడియో మరి ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేసింది అని నాకు అనిపించింది. ఎందుకంటే ఒక మాట అన్నది, నేను కూడా ఒక ఆడపిల్లని, సో నాకు కూడా ఒక అమ్మాయి గురించి ఉంటుంది, అందుకే నేను బయట పెట్టలేకపోయాను అని కూడా ఒక మాట అనడం జరిగింది. మరి ఆ టైంలో పెట్టనిది మరి Gautami Chowdary ఈ టైంలో ఎందుకు పెట్టాల్సి వచ్చిందని కూడా నాకు కూడా కొంచెం డౌట్ వచ్చింది ఈ విషయం పైన. ఎందుకు అని అంటే తను బిగ్ బాస్కి వెళ్ళింది, మేబీ నెగిటివ్ పోర్ట్రే చేద్దాం అనే విధంగా మరి ఈ టైంలో బయటికి తీసుకొచ్చిందా, ఇన్ని రోజులు తీసుకురానిది ఈ టైంలో మేబీ తన ఇప్పుడు నార్మల్గా బిగ్ బాస్కి వెళ్తే ఒక పాజిటివ్తోని ఒక లైఫ్ సెట్తోనే బయటకు వస్తారు చాలామంది. మేబీ ఇలా చేస్తే ఎందుకంటే తనకు జరిగినట్టు తనకు కూడా నెగటివ్ అవ్వాలి అనే విధంగా మేబీ ఇలా చేసిందని కూడా కొందరికి అయితే ఇలానే అర్థమవుతుంది. సో అప్పుడు జరిగిన దానికి ఇప్పుడు ఎందుకు సంబంధం, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతుంది, ఇప్పుడు ఎందుకు వీడియోస్ రిలీజ్ చేస్తుందని కూడా చాలామంది అనుకుంటున్నారు. మేబీ చూడాలి మరి రీతు చౌదరికి ఇవేం తెలియదు కాబట్టి మరి లోపల ఓన్లీ డెమాన్ పవన్తోనే రిలేషన్షిప్ స్టార్ట్ చేస్తుంది. సో తన గురించి కూడా బాగా కనుక్కుంటుంది, నీకు ఎవరైనా ఉన్నారా, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అవి ఇవని. మరి Rithu Chowdary ఎందుకు ఇలా పులిహోర కలుపుకుంటూ మరి ఇలాంటివి వేస్తుందో అర్థం అవ్వట్లేదు. ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది, డివోర్స్ అయిపోయినాయి. అంటే ఇలాంటిగా నైట్ టైమ్స్లో ఆ ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తాం కానీ ఒక్కరమైతే ఖచ్చితంగా ఒక అబ్బాయి దగ్గరికి ఫ్రెండ్స్గా రూమ్కి అయితే ఖచ్చితంగా ఆ టైంలో వెళ్ళరు. నార్మల్గా మనం మాట్లాడుకుంటే తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ టైంలో ఆ టైంకి వెళ్ళరు. సరే ఓకే వెళ్ళింది అనుకోండి, మరి ఆ ఎవరికి కనబడని టైంలో మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి రిటర్న్ అవ్వాల్సిన అవసరం లేదు కదా. సో నార్మల్గా సిక్స్కి సెవెన్కి మనం లేచిన టైంకి వెళ్ళొచ్చు.
కానీ Rithu Chowdary పక్కా ప్లాన్తో ఏదో రిలేషన్షిప్ ఉంది అనే విధంగానే తాను క్రియేట్ చేసుకుంది. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి వెళ్ళడం, మార్నింగ్ ఫోర్ థర్టీ వరకు మళ్ళీ రిటర్న్ అవ్వడం. ఆ టైంలో తను నార్మల్గా వేరే వీడియోస్ కూడా మనకి ప్లే అవుతున్న వేరే వేరే వీడియోస్ కూడా బయటకు వచ్చినాయి. ఏంటి అంటే తను చాలా డ్రింక్ చేసి కొంచెం అటు ఇటు ఊగడం ఇలాంటి వీడియోస్ కూడా బయటకు వస్తున్నాయి ప్రస్తుతం. మరి ఇంకా చాలా చాలా వీడియోస్ ఉన్నాయని కూడా మరి Gautami Chowdary అయితే చెప్తుంది. మరి ఇంకేం వీడియోస్ బయట పెడుతుందా అని అయితే వేచి చూస్తున్నాం. ధర్మ గారు కూడా ఒక మాట అన్నారు, ఏంటి అని అంటే మా ఇద్దరి మధ్యలో ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది, మా ఇద్దరి మధ్యలో ఏమీ లేదు. సో ఏదైతే నువ్వు వీడియో బయట పెట్టాలనుకుంటున్నావో పెట్టేసుకో, నేను దానికి రెడీగా ఉన్నాను. మరి డివోర్స్ ఇవ్వడానికి కూడా మొన్నటిదాకా రెడీగా లేను, కానీ ఇప్పుడు రెడీగా ఉన్నాను. ఎందుకంటే నా బాబుని కూడా నాకు చూపించడం లేదు. సో డివోర్స్ ఇస్తాను, కానీ నా బాబుని నాకు ఇచ్చేయి, నేను చూసుకుంటాను నా బాబుని అనే విధంగా ధర్మ గారు అయితే చెప్పడం జరిగింది. మరి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పడాలి అని అంటే బిగ్ బాస్ నైన్ నుంచి Rithu Chowdary వచ్చిన తర్వాతనే మరి తను మాట్లాడుతుందా, తను స్పందిస్తుందా, తను లైవ్లోకి వస్తుందా, లేకపోతే తను ఏ విధంగా స్పందిస్తుందో, మరి ఇది కరెక్టా తప్ప అంటే వీడియో పరంగా చూసుకుంటే మాత్రం చాలా క్లారిటీగా తప్పు చేసినట్టే అనిపిస్తుంది. మరి దీనికి ఏ విధంగా ఆన్సర్ ఇస్తుందో, మరి ఏ విధంగా తను అల్లుకొని చెప్తుందో అనే విధంగా అయితే మనం ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. మరి ఈ వీక్లో చూసుకుంటే మాత్రం తను నామినేషన్స్లో ఉంది. ఈ యొక్క రీజన్ వల్ల కూడా చాలా నెగిటివ్ పోర్ట్రే అయితే కంప్లీట్గా అయిపోయింది. ఆల్మోస్ట్ మనం టూ వీక్స్లోనే మనం చూసుకుంటే మాత్రం తన పైన ప్రతి ఒక్కరికి ఒక నెగటివ్ అయితే క్రియేట్ అయిపోయింది. పులిహోర రాణి అని కూడా చాలా మంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఆ ఇటు బయట చాలా చేసింది, అలాగే లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అలా రిలేషన్షిప్లు మెయింటైన్ చేసుకుంటా అలా చేయడం వల్ల కూడా చాలా నెగటివ్ పోర్ట్రే అయిపోయింది. మేబీ ఒక సిచ్యువేషన్ వల్ల కూడా ఈసారి మరి third week elimination Rithu Chowdary అయ్యే అవకాశాలు అయితే చాలా అంటే చాలా కనిపిస్తున్నాయి. మరి చూద్దాము, మరి అప్పటి వరకు అయితే మనం వేచి చూడాల్సిందే. ఎందుకనంటే ఇది జరుగుతుంది కాబట్టి. మరి Gautami Chowdary పాయింట్స్ అయితే తను వీడియోస్ కానీ ప్రతి ఒక్కటి పాయింట్ అయితే పెట్టడం జరిగింది. మరి తను వచ్చిన తర్వాతనే మరి ఎలా మాట్లాడుతుందో, ఏ విధంగా రియాక్ట్ అవుతుందో అని అయితే మనం వేచి చూడాల్సిందే. మరి ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. మరి నెక్స్ట్ మరి ఏం జరుగుతుందో అనేది అయితే మళ్ళీ కలుద్దాము. మళ్ళీ అప్పుడు మళ్ళీ విషయాలు అయితే షేర్ చేసుకోవడం జరుగుతుంది. మరి అప్పటి వరకు చూస్తూనే ఉండండి B L M media.
Air hostess, pilot కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.